హలో అండి, అందరికీ నమస్కారం. పురటాసి మాసంలో తిరుమల శనివారాలు ప్రారంభమవుతున్నాయి. అయితే మనలో చాలామందికి తిరుమల శనివారాల గురించి తెలియకపోవచ్చు. పురటాసి మాసంలో వచ్చే శనివారాలలో ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారిని, వారి కుటుంబాన్ని తప్పకుండా అనుగ్రహిస్తానని ఆ తిరుమల శ్రీనివాసుడు వరం ఇచ్చాడు. మరి ఇంతటి శక్తివంతమైన తిరుమల శనివారాల విశిష్టత గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ పురటాసి మాసం ఎప్పటి నుండి ప్రారంభమవుతుంది, ఈ తిరుమల శనివారాలలో వెంకటేశ్వర స్వామిని ఎలా పూజించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. పురటాసి మాసం గురించి మనలో చాలామందికి అస్సలు తెలియదు. అయితే ఈ పురటాసి మాసంలోనే సాక్షాత్తు ఆ తిరుమల వెంకటేశ్వరుడు భూమిపై అవతరించిన మాసం కాబట్టి ఈ పురటాసి మాసంలో వచ్చే శనివారాలను తిరుమల శనివారాలని అంటారు. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో సెప్టెంబర్ పదిహేడవ తేదీ నుండి పురటాసి మాసం ప్రారంభమై అక్టోబర్ పదిహేడవ తేదీతో పురటాసి మాసం ముగుస్తుంది. సాధారణంగా శనివారం చేసే పూజలకు విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. అయితే ఈ పురటాసి మాసంలో వచ్చే తిరుమల శనివారాలలో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే మీ పూజలన్నీ నేరుగా స్వామివారి పాదాల చెంతకు చేరుతాయి. తద్వారా స్వామివారి అనుగ్రహంతో కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. అయితే ఈ పురటాసి మాసంలో మొత్తం నాలుగు తిరుమల శనివారాలు వచ్చాయి. సెప్టెంబర్ ఇరవైవ తేదీన మొదటి తిరుమల శనివారం వచ్చింది. అలాగే సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీన రెండవ తిరుమల శనివారం, అక్టోబర్ నాలుగవ తేదీన మూడవ తిరుమల శనివారం, ఇక చివరిగా అక్టోబర్ పదకొండవ తేదీన నాలుగవ తిరుమల శనివారం. ఈ పురటాసి మాసం వచ్చేలోపు ప్రతి ఒక్కరూ ఇంటిని శుభ్రం చేసుకొని ఇంట్లో ఉన్న పాత వస్తువులను తీసేయండి. అలాగే ఒక చిన్న వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఈ పురటాసి మాసంలో వచ్చే తిరుమల శనివారాలలో వెంకటేశ్వర స్వామిని ఎలా పూజించాలో తెలుసుకుందాం. ఈ తిరుమల శనివారాలలో ఆడవారు తెల్లవారుజామున నిద్రలేసి చక్కగా తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో వెంకటేశ్వర స్వామిని పూజించుకోవాలి. ఈ తిరుమల శనివారాలలో ఇంట్లో వెంకటేశ్వర స్వామిని పూజించుకుంటే లక్ష్మీదేవి సమేతంగా వెంకటేశ్వర స్వామి మీ ఇంట్లోకి అడుగు పెడతాడు. ఇక మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది. ఈ తిరుమల శనివారాలలో ఇంటి ముందు తప్పనిసరిగా ముగ్గు వేసుకోవాలి. అలాగే ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని పూజ గదిలో కూడా ఒక చిన్న ముగ్గు వేసి వెంకటేశ్వర స్వామిని పూజించుకోవాలి. విశేషంగా ప్రతి తిరుమల శనివారం నాడు స్వామివారికి అత్యంత ఇష్టమైన పిండి దీపాలను వెలిగించి దీపారాధన చేయాలి. అదేవిధంగా తులసి దళాలతో వెంకటేశ్వర స్వామిని పూజించిన వారికి సకల పాపాలన్నీ తొలగిపోయి జన్మ జన్మల అదృష్టం కలిసి వస్తుంది. అయితే శనివారాలలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ తులసి దళాలను తుంచకూడదు. కాబట్టి తులసి దళాలతో వెంకటేశ్వర స్వామిని పూజించాలంటే ఒకరోజు ముందుగానే పూజ కోసం తులసి ఆకులను సిద్ధం చేసుకోండి. ఈ తిరుమల శనివారాలలో స్వామివారిని విశేషంగా అలంకరించుకోవాలి.
కీర్తిని చూసుకుంటూ స్లోగా తింటాడు. అది చూసిన వినీత్, బాబు తొందరగా తిను, లేకపోతే ఫుడ్ చల్లగా అయిపోతుంది, కలుగుతుంది.
వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని ఎంత అందంగా అలంకరిస్తే అంత ఐశ్వర్యం మీ వెధవ ఎప్పుడు డిస్టర్బ్ చేస్తూనే ఉంటాడు.
కాబట్టి మీ దగ్గర ఉన్న నగలతో లేదా ముత్యాల దండలతో వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని అందంగా అలంకరించుకోండి.
వినీత్ అమాయకంగా ఫేస్ పెడతాడు. గౌతమ్ చాల్లే ఓవరాక్షన్, చూడలేక చస్తున్నా తిను. ఇద్దరు తినేస్తారు.
వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి.
కీర్తి వాళ్ళు ఇంకా తింటూనే ఉంటారు. ఫ్రెండ్స్ అందరూ కబుర్లు చెప్పుకుంటూ వినీత్కి అర్జెంట్ కాల్ రావడంతో గౌతమ్ వాళ్ళు వెళ్ళిపోతారు.
అదేవిధంగా సన్నజాజి పూలు, గులాబీ పువ్వులు, గన్నేరు పూలతో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే విశేషమైన పుణ్య ఫలితం కలుగుతుంది. ఇక తిరుమల శనివారం పూజలలో అతి ముఖ్యమైనవి తులసి దళాలు. తులసి మాలను తయారు చేసి వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి వేయండి. తులసి మాల వేయలేని వారు కొన్ని తులసి దళాలను పూజ గదిలో పెట్టుకొని స్వామివారిని పూజించుకోవచ్చు. ఈ విధంగా స్వామివారిని అందంగా అలంకరించుకొని మొదటిగా గణపతి పూజ చేయాలి. పసుపుతో ఒక చిన్న గణపతిని తయారు చేసి గణపతికి కుంకుమ బొట్లు పెట్టి పువ్వులు అలాగే అక్షంతలు ఉన్న సమర్పించి వెంకటేశ్వర స్వామి తిరుమల శనివారాలు పూజను ప్రారంభించుకోవాలి. ఈ తిరుమల శనివారాల పూజకు చాలా దైవశక్తి ఉంటుంది. కాబట్టి ఈ తిరుమల శనివారాల పూజల్లో ఆడవారు భక్తి శ్రద్ధలతో చాలా నిష్టగా వెంకటేశ్వర స్వామిని పూజించాలి. ఈ తిరుమల శనివారాలలో ఆడవారు పసుపు రంగు వస్త్రాలను ధరించి కాళ్లకు పసుపు రాసుకొని కుంకుమ బొట్టు పెట్టుకొని చేతుల నిండా మట్టి గాజులు ధరించి నిండు ముత్తైదువుల వెంకటేశ్వర స్వామిని పూజించాలి. ఈ తిరుమల శనివారం పూజల్లో తప్పనిసరిగా పిండి దీపాలు వెలిగించాలి లేదా మట్టి ప్రమిదలో దీపారాధన చెయ్యాలి. అయితే పిండి దీపాలు వెలిగించలేని వారు బియ్యం పిండిలో కొన్ని పాలు పోసి పిండి ప్రమిదలను తయారు చేసుకోండి. దీపం ప్రమిదలకు కుంకుమ బొట్లు పెట్టి అందులో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ పోసి రెండు ఒత్తులతో కానీ ఐదు ఒత్తులతో కానీ దీపారాధన చేసుకోండి. వెంకటేశ్వర స్వామి పూజల్లో తప్పనిసరిగా రెండు దీపం ప్రమిదలు వెలిగించాలి. అదేవిధంగా వెంకటేశ్వర స్వామి పూజలో నైవేద్యంగా పాలతో చేసిన నైవేద్యాన్ని శ్రీవారికి నివేదించాలి లేదా ఒక చిన్న బెల్లం ముక్కను సమర్పించినా సరిపోతుంది. అలాగే మీ స్తోమతను బట్టి రెండు రకాల పండ్లను కూడా నివేదించుకోవచ్చు. గోవింద నామాలు చదువుతూ స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజించండి. గోవింద నామాలు చదవలేని వారు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవండి లేదా ఇరవై ఒక్క సార్లు చదవండి. అలాగే ఓం నమో వెంకటేశ్వరాయ నమః అనే మంత్రాన్ని కూడా జపించవచ్చు. మీ పూజ గదిలో వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంటే పాలతో స్వామివారికి అభిషేకించి పసుపు అలాగే కుంకుమలతో అర్చించి స్వామివారికి నమస్కారం చేసుకోండి. తిరుమల శనివారాలు చేసేవారు మీ పూజ గదిలో తప్పనిసరిగా అక్షంతలను పెట్టుకోండి. అదేవిధంగా ఒక చిన్న కలశంలో నీళ్లు పోసి మీ పూజ గది ఈశాన్యంలో పెట్టుకోండి. ఇక చివరిగా స్వామివారికి హారతి సమర్పించండి. ముద్ద కర్పూరంతో వెంకటేశ్వర స్వామికి హారతి సమర్పిస్తే శ్రీ శ్రీనివాసుడి మనసు మంచులాగా కరిగిపోతుంది. అలాగే స్వామివారికి సాంబ్రాణి పొగను సమర్పించి చివరిగా మూడు ప్రదక్షిణలు చేసి తలపైన అక్షంతలను వేసుకొని వెంకటేశ్వర స్వామికి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా చాలా సులభంగా పురటాసి మాసంలో వచ్చే ప్రతి తిరుమల శనివారం నాడు వెంకటేశ్వర స్వామిని పూజించి అఖండ రాజయోగాన్ని పొందండి. ఈ నాలుగు తిరుమల శనివారాలలో విష్ణుమూర్తిని పూజించడం కుదరకపోయినా కనీసం ఒక తిరుమల శనివారంలోనైనా సరే వెంకటేశ్వర స్వామిని పూజించి ఆ స్వామివారి అనుగ్రహాన్ని సులభంగా పొందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.